Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భారత ఎన్నికల సంఘం మరొక కీలకమైనటువంటి ప్రకటనకి రెడీ అయింది. ఈరోజు ఖచ్చితంగా ప్రకటన వచ్చి తీరుతుంది. ఎస్ఐఆర్కి సిద్ధమైంది. S I R special integrated revision. Voter లిస్టులో ఉన్నటువంటి అవకతవకలు, తప్పుడు ఓట్లు, దొంగ ఓట్లు, అడ్రస్లు లేకుండా, ఎటువంటి ఐడెంటిఫికేషన్ లేకుండా క్రియేట్ చేసినటువంటి ఓట్లు, ఒకే డోర్ నెంబర్ మీద ఉండేటువంటి వందల ఓట్లు, వీటన్నిటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఈ దొంగ ఓట్లు తొలగింపు అనే దాని మీద విపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలు ఇవన్నీ చూస్తున్నాం. బీహార్లో ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటిగ్రేటెడ్ రివిజన్ జరిపిన వెంటనే రాహుల్ గాంధీ ఓటు చోరీ జరిగిపోయింది, ఇందులో ఏళ్ల ఓట్లు కూడా తీసేశారు అని చెప్పి ఒక టూల్ కిట్ ప్రచారాన్ని మొదలుపెట్టేశారు. సరే, రాహుల్ గాంధీ మంచి చేశారు, ఎన్నికల సంఘానికి కూడా కాస్త బాధ్యత ఇంకా తెలిసి రావాలి, ఈ ప్రతి ఎలక్షన్లో ఈ దొంగ ఓట్లు అనేవి కామన్గా అయిపోతున్న ప్రాక్టీసెస్, సో దానికి ఒక స్పెసిఫైజ్డ్ స్పెసిఫైడ్ మెకానిజం అనేది కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి దేశమంతా ఆలోచించారు, పర్వాలేదు అని. కానీ అది రాను రాను ఎలా అయిపోయిందంటే ఒక తప్పుడు ప్రచారం కింద మారిపోయింది. ఏది జరిగినా కూడా ఎన్నికల సంఘం చేసేసింది, ఈవీఎంలు ఓడించేసే అనేటువంటి తప్పుడు ప్రచారం నేపథ్యంలో అసలు ఓటర్ సంఖ్య ఎంత, నిజమైనటువంటి ఓటర్లు ఎంతమంది ఉన్నారు, ఎవరు ఎక్కడ నుంచి ఆపరేట్ చేస్తూ ఎవరితో కుమ్మక్కవుతూ ఈ దొంగ ఓట్లను అప్లోడ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా తెలియజేయాలి అని చెప్పి ఒక మెకానిజంని వాళ్ళు స్టార్ట్ చేశారు. అదే S I R, special integra special integrated revision. So దీంట్లో ప్రతి ఓటర్ కార్డుని పరిశీలించి అది దొంగ ఓటర్ కార్డా లేదు అంటే చనిపోయినటువంటి వాళ్ళు, మిస్సింగ్ అయినటువంటి వాళ్ళు, ఇలాంటివన్నీ కూడా స్క్రూటినీ చేసి ఫైనల్ ఓటర్ లిస్ట్ అనేది ఎన్నికల సంఘం రిలీజ్ చేస్తోంది. సో దీనికి సంబంధించి బీహార్లోనే ఇప్పటి వరకు కూడా నిప్పు రాజేశారు కాంగ్రెస్ పార్టీ వారు. రాహుల్ గాంధీ, తర్వాత తేజస్వి యాదవ్ లాంటి వాళ్ళు, మిగతా వాళ్ళు కూడా ఏ విధంగా మాట్లాడారో ముందులో చూసాం. తర్వాత తేజస్వి యాదవ్ తప్పుకున్నారు ఈ ఎస్ఐఆర్ దాని మీద కామెంట్స్ చేయడం నుంచి, ప్రచారం మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు. సో ఇప్పుడు దీన్ని భారతదేశ వ్యాప్తంగా కూడా ఇంటిగ్రేట్ చేయాలి, ఎస్ఐఆర్ని అమలు చేయాలి అని చెప్పి ఎన్నికల సంఘం సిద్ధమైంది. తొలి దశలో మొత్తం పది నుంచి పదిహేను రాష్ట్రాల్లో ఈ ఎస్ఐఆర్ని ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నారు. వచ్చే ఏడాది జరగనున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో తమిళనాడు, పశ్చిమ బెంగాల్, కేరళ, అస్సాం, పుదుచ్చేరి రాష్ట్రాలకి తొలి దశలోనే ఇవన్నీ కూడా ఉండబోతున్నాయని చెప్పి తెలుస్తోంది. ఇవాళ నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి ఎన్నికల సంఘం మీటింగ్ అనేది నిర్వహిస్తోంది. దీంట్లో భాగంగా పది పదిహేను రాష్ట్రాల్లో చేపట్టనున్న ఎస్ఐఆర్ మీద ప్రకటన చేసే అవకాశం ఉంది. తమిళనాడు, పశ్చిమ బెంగాల్, కేరళ, అస్సాం, పుదుచ్చేరి రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలకి ఫస్ట్ ఫేజ్లోను, తర్వాత మిగతా రాష్ట్రాలకి సంబంధించి కూడా ఉంటుంది అని చెప్పి సమాచారం అందిస్తున్నారు. అన్ని రాష్ట్రాల సీఈఓలు సిద్ధంగా ఉండాలి అని కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. ఢిల్లీలో జరిగినటువంటి సీఈఓల సమావేశంలో ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ దీనికి సంబంధించినటువంటి సూచనలు చేశారు. సో ఇక అల్టిమేట్గా దేశవ్యాప్తంగా వస్తుంది అని కానీ ఏవైతే ఫస్ట్ ఫేజ్లో ఉన్నాయో ఫస్ట్ ఫేజ్కి సంబంధించినటువంటి ఈ ఓటర్ లిస్ట్ SIR అమలు చేయడానికి ఎన్నికల సంఘం ఉద్యుక్తులవుతుంటే రాజకీయ పక్షాలు కూడా దానికి తగ్గట్టుగానే ఇక ఆరోపణలతో సిద్ధమవుతాయి. కావాలని చెప్పి దొంగ ఓట్లు క్రియేట్ చేయడం అనేది ఒక కళ. ఆ కళలో ఆరితేరినటువంటి నిష్ణాతుల్ని ఎన్నో రకాలుగా చూసాం. మా ఓటర్లు మాకున్నారు అనేటువంటి పాయింట్లో కూడా. సో రెండు వేల రెండు రెండు వేల నాలుగు మధ్య కాలంలో ఓటర్ జాబితా సమగ్ర సవరణ అనేది అప్పట్లో జరిగింది. తర్వాత మళ్ళీ ఇప్పటిదాకా జరగలేదు. సో ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి విపరీతాలు, వస్తున్నటువంటి వార్తలు, వీటన్నిటిని చూసిన తర్వాత ఎన్నికల సంఘం చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటోంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఓటర్ జాబితాల సమగ్రతని కాపాడడమే ప్రథమ లక్ష్యంగా ఎన్నికల సంఘం దీనికి శ్రీకారం చుట్టింది. ఇక రాజకీయ పార్టీలు అయితే ఎన్నికల సంఘం బీజేపీ చెప్పు చేతల్లో నడుస్తోంది, అమిత్ షా ఎంత చెప్తే అంత, మోడీ ఎంత చెప్తే అంత తప్ప ఇంకెవరు ఏం చెప్పినా ఎవరు మాట్లాడరు. ఆఖరికి సుప్రీంకోర్టు కూడా వాళ్ళ పక్షాన్ని నిలుస్తోంది అంటూ అభాండాలు వేయడం మొదలుపెట్టారు. ఎంత డీప్గా దాని మీద ఇన్వెస్టిగేషన్ జరిగి సుప్రీంకోర్టులో వాదోపవాదాలన్నీ జరిగి ఫైనల్ కాపీస్ ఆఫ్ ఓటర్ ఐడీలన్నీ బయటకు వచ్చి ఆ లిస్ట్ని దాంట్లో ఎక్కడ అవకతవకలు లోటుపాట్లు అనేవి లేవు అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయింది బీహార్లో, అందరికీ తెలిసినటువంటి విషయమే. అయినా సరే ఇంకా రాజకీయ మైలేజ్ రావాలి, మీడియాని అడ్డం పెట్టుకుని ఏదో ఒకటి చేయాలి, మన చేతుల్లోనే ఉంది కాబట్టి మీడియా, మనం ఏది చెప్తే అదే. అలాగే సోషల్ మీడియా అకౌంట్స్ని విచ్చలవిడిగా ఒకళ్ళ మీద ఇద్దరి మీద చర్యలు తీసుకోగలుగుతారు కానీ వందలాది మంది వేలాది మంది మీద చర్యలు తీసుకోవడం కష్టం కాబట్టి సోషల్ మీడియాని యూజ్ చేసుకుని తప్పుడు ప్రచారాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి ఒక కార్యాచరణకి రాజకీయ పార్టీలు ప్రజాస్వామ్యాన్ని హత్య చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి అనేది కూడా వాస్తవంగానే తెలుస్తోంది. అలాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు వాళ్ళు కూడా చెప్పేది SIR చేపట్టే రాజ్యాంగబద్ధమైనటువంటి అధికారం ఈసీకి ఉంది అని స్పష్టం చేసింది. అయినా కూడా రాజ్యాంగం అంబేద్కర్ గారు రాశారు, ఎవరి కోసం రాశారు? మా కోసం రాశారు, ప్రజల కోసం రాశారు. ప్రజలు లేకుండా ఎన్నికల కమిషన్కి రాజ్యాంగ హక్కు ఎక్కడ వస్తుంది ఇదంటూ వితండవాదన చేసేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ప్రతిదానికి ఏదో ఒక లింక్ అనేది పెట్టాలి కాబట్టి, లేదంటే రాజకీయం అనేది చేయలేరు కాబట్టి. సో ఇక్కడ దేశం ఎలా ముందుకు వెళ్ళాలి అనే దాని మీద ఆలోచనలు అక్కర్లేదు. అట్ the same time ఎన్నికల్లో ప్రక్షాళన రావాలి అనే దాని మీద అవసరం లేదు. ఎందుకంటే ఏ ఎన్నికలకు ఆ ఎన్నికల్లో ఎవరు ఎవరైనా సరే అన్ని రాజకీయ పార్టీలని ఒకటే గాటగట్టనాల్సినటువంటి మాట, అధికారమే పరమావధి అనేటువంటి విధంగా ప్రతిదాన్ని యూజ్ చేసుకుంటున్నారు. దానివల్లనే అనేక ఇబ్బందులు కూడా తలెత్తుతున్నాయి ప్రజలకి అనేది వాస్తవంగా ఉంది. సో ప్రక్షాళన అనేది ఖచ్చితంగా కావాల్సిందే. ఎన్నికల సంఘం దానికి సంబంధించి ఇప్పుడు కసరత్తు చేస్తుంది. సాయంత్రం మరి ఇంకే విషయాలు ఇందులో బయటపడతాయి, ఎటువంటి ప్రకటన వాళ్ళు వెలువరిస్తారు, ఎప్పటికీ ఇదంతా కూడా ఇంప్లిమెంటేషన్ అవుతుంది స్పెషల్ ఇంటిగ్రేటెడ్ రివిజన్ అనేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.